హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. రేపే వైసీపీ మేనిఫెస్టో విడుదలండి. సో మేనిఫెస్టోలో ఏమేమి ఉండబోతున్నాయని అయితే సర్వత్రా జనాల్లో అయితే ఆసక్తిగా అయితే నెలకొంది. వైసీపీ మేనిఫెస్టోలో ఏం పె ఈసారి ఏం తీసుకొస్తున్నారు అన్న వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే నవరత్నాలను కంటిన్యూ చేస్తూనే మరికొన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. కొత్త సో కొత్త పథకాలను అయితే అమలు చేయనున్నారు. సీఎం క్యాంప్ ఆఫీస్లో మేనిఫెస్టో విడుదల చేయనున్న జగన్మోహన్ రెడ్డి. మేనిఫెస్టోపై అయితే సీఎం జగన్ పూర్తిగా కసరత్తు చేశారండి. నేడు పార్టీ ముఖ్య నాయకులతో కూడా సమావేశమైతే అయ్యారు. అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కొనసాగిస్తూనే మరికొన్ని హామీలు, ప్రజా ఆకర్షిత పథకాలను అయితే ఈ మేనిఫెస్టోలో చేర్చబోతూ ఉన్నారు, చేర్చారండి. ఇక మహిళలకు, రైతులకు, యువతకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ, అంటే మహిళలు, రైతులు, యువత ఈ ముగ్గురికి ప్రప్రథమంగా మరీ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అయితే సంతరించుకున్నట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే సంక్షేమ పథకాల్లో తమ మార్కు చూపిన జగన్ సర్కార్ ఈ మేనిఫెస్టోలో కూడా ఉచితాలకు పెద్దపీట వేసింది అని అయితే చెప్పుకోవాలి. సో ఎల్లుండి ప్రచారంలో మేనిఫెస్టోలో మేనిఫెస్టోపై మాట్లాడుతున్నారండి, జగన్ మాట్లాడతారు. ఇక వైసీపీ మేనిఫెస్టోపై జనాల్లో సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఈ విధంగా ఇప్పటికే సంక్షేమ పథకాల్లో తన పైన మార్కు చూపించిన జగన్ ఇప్పుడు ఈసారి ఈ మేనిఫెస్టోలో మరీ ఎన్ని లబ్ధి చేకూరే పథకాలు తీసుకుని రానున్నారో అయితే తెలియాల్సి ఉంది. అయితే ఈ మేనిఫెస్టోను అత్యంత గోప్యంగా ఉంచిందండి వైసీపీ. సో ఎక్కడే కానీ చిన్న లీక్ కూడా చేయకుండా ఇప్పుడు కంపేర్ విత్ టీడీపీతో చూస్తే సూపర్ సిక్స్ అని, సో వాళ్ళైతే ఎక్కడికక్కడ బస్సు ఫ్రీ అని చెప్పి ఆడవారికి, ఇంకా సిలిండర్స్ ఫ్రీ అని చెప్పేసి ఇలా ఇస్తూనే ఉన్నారు. సో కానీ వైసీపీ మాత్రం ఎక్కడే కానీ ఏ ఒక్కటి కూడా లీక్ కాకుండా బయట పడకుండా అయితే దాచిపెట్టింది. సో మొత్తానికి రేపు సీఎం తన క్యాంప్ కార్యాలయంలో అయితే లాంఛనంగా మేనిఫెస్టోను విడుదల చేస్తున్నారు. సో ఇందులో అన్ని వర్గాల వారిని దృష్టిలో ఉంచుకొని మరీ ముఖ్యంగా మహిళలను, యువతను, రైతులను మరీ ముఖ్యంగా దృష్టిలో ఉంచుకొని అయితే మేనిఫెస్టో చేయడం జరిగిందండి. సో ఉద్యోగ ఉద్యోగులకు సంబంధించి కూడా మంచి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు.